రండి, ఏ సార్ సర్వే చేసిరో కానీ ఇది ఎఫ్టీఎల్ ల్యాండ్ కాదు.
మాకు వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు కనీసం
అయినా మేము గడ్ల మీదకెళ్ళి ఎఫ్టీఎల్ ల్యాండ్ అన్నా మేము
ఆప్షన్ లేదు
రూల్ ప్రకారం అన్న పోవాలన్నా, కనీసం గవర్నమెంట్ అయినప్పుడు కొంచెం అవగాహనతో రూల్ ప్రకారం అన్న పోవాలి.
గడ్ల మీదకెళ్ళి మాకు ఎట్లా అన్ని వసూలు చేసుకుంటారు. ఇప్పుడు ఎలా ఎఫ్టీఎల్ ల్యాండ్ అని తీసేస్తున్నారు?
మాకు అది తప్పించి వేరేది లేదు.
కనీసం కనీసం ఒక స్టేన కనీసం ఒక కనీసం ఒక నోటీస్ అని ఇవ్వాలి మాకు.
మా తాతలు సంపాదించిన ఆస్తి మేము ఖాళీ చెయ్యము, మేము అందులోనే ఉంటాము. ఏం చేస్తారో చెయ్యరు.
కనీసం ఒక నోటీస్ అని ఇవ్వాలి మాకు. వితౌట్ నోటీస్ వచ్చి ఉన్న పల్లంగా తీసేసి రోడ్ల మీద వాడేస్తాం, మీ జీవితాలు ఎక్కడన్నా పండుకోండి, మీరు ఏడన్నా చావండి అంటే గరీబోళ్ళు మేము, దళితులము.
ఏం చేయాలి?
మేము మా తాత కొన్నాడు ఇది అరవై ఏళ్ళ కింద, అప్పటి నుంచి పొజిషన్ మీద ఉన్నాం. ఆల్రెడీ బౌండరీ ఫిక్స్ చేసుకోరు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అంతా. ఆ బౌండరీ దాటేసి ఇప్పుడు లోపలికి వస్తున్నారు. ఆల్రెడీ మాకు డోర్ నెంబర్లు ఉన్నాయి, పట్టా ఉన్నది, అన్నీ ఉన్నాయి, కరెంట్ బిల్లు ఉంది, వాటర్ బిల్లు ఉంది, అన్నీ ఉన్నాయి. సీసీ రోడ్లు వేసారు గవర్నమెంటే. ఎట్లా వేసారు? డ్రైనేజ్ తీసింది గవర్నమెంటే.
ఎట్లా ఇప్పుడు ఇంట్లో పోతుంది అన్నప్పుడు ఎట్లేసిర్రు?
ఎట్లా వేసారు?
ట్యాక్సీలు ఎందుకు కట్టించుకున్నారు మరి?
అన్ని అన్ని పేపర్
అన్ని ఉన్నాయి మై.
మేము ఒక్క నెల కరెంట్ బిల్
చూపించినా వాళ్ళకేం పట్టింపులు లేవు.
మేము ఎవరిది
కట్టకపోతే పీకేస్తారు వచ్చి.
ఆల్రెడీ స్టే తెచ్చినాం మేము కోర్టు నుంచి, కనీసం ఆ స్టే కూడా చూస్తలేరు.
తీసుకోలేదు, మేము చెరువులో అసలే తీసుకోలేదు.
ఆ సారేమో ఆదిత్య సార్ అంటే ఎవరు, ఆయన ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడు, రెస్పాండ్ కాడు. ఏంది పరిస్థితి? దళితుల మీదకి పోము, దళితుల జోలికి పోము అని రంగనాథ్ పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇస్తాడు. ఆయన చేసేది ఒకటి, ఆయన ఏసీ ఆఫీస్లో కూర్చుంటాడు, చెప్పేది ఒకటి, ఆయన చేసేది ఒకటి.
చెప్పేది ఒకటి, చేసేది ఒకటి.
ఈడ అండర్ గ్రౌండ్కి వస్తే తెలుస్తుంది ఆయనకు కూడా ఎంతమంది జీవితాలు రోడ్ల మీద పడేస్తుండ అనేది. ఇదేనా Cm Revanthreddy చేసేది అభివృద్ధి?
ప్రభుత్వం ప్రజలను ఆదుకోవాలి కానీ
దళితులను ఇదేనా చేసేది? దళితుల జోలికి పోమని పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇస్తాడు కదా. నేను దళితులని పాడమోయంగానే అయిపోదు కదా.
మాట అనడం కాదు, మాట నిలుపుకోవాలి.
మొన్న ఆయన చచ్చిపోతే ఆయన ఆయన ఒక ఆయన చచ్చిపోతే పాడ పట్టుకొని వాళ్ళు పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చుకుంటారు. మోత్కుపల్లి నరసింహ ఏమంటాడు? మా దళితులది పాడమోసినావు, నువ్వు దళితులు అని అనుకుంటావు.
అందెశ్రీ అందెశ్రీ
అందేసి చచ్చిపోతే దళితులని ఒక ఒకని పాడమోయంగానే ఆయనకి కోటి రూపాయలు ఇవ్వగానే ఆయనకి బిల్డింగ్ కట్టించుకోగానే అయిపోయిందా? మరి మా జీవితాలంతా ఏం కావాలి? రోడ్ల పాలు కావాలనా?
పేదోళ్ళందరూ బయట సామాన్ పెట్టుకొని వండుకొని తినాలి.
ఏందన్నా అడిగేటోళ్ళు లేడా? ఎంతమంది జీవితాలు ఖరాబ్ చేస్తుండానా?
ఆ సీఎం రేవంత్ రెడ్డిని కూడా మేము పోయి ఇల్లు ఖాళీ
అట్లనే పెద్దోళ్ళ దగ్గర కూడా పొమ్మనాలి. మరి పెద్దోళ్ళ దగ్గర
పెద్దోళ్ళు ఇప్పుడు సీఎం Revanthreddy అన్న ఇల్లు లేదా?
చేపిస్తాం. ఆయన కూడా అట్లనే పైకి ఉంటాడా?
ఆయనది లేదా?
వాళ్ళు అన్నది లేదా? తిరుపతి రెడ్డి ఎఫ్టీఎల్ ల్యాండ్ లో గులగొట్టిండా ఇట్లనే?
ఎంతమంది లేరు? నా ఇమ్మడి రండి, ప్రూఫ్స్ తోటి నేను చూపిస్తా, విత్ ప్రూఫ్స్ తోటి నేను చూపిస్తా.
ఆ ఓవైసీ బిల్డింగ్ కొట్టమానండి,
ఎంతమంది మంత్రులు ఉన్నాయి, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాయి, నా ఎంబడి రండి, మీరు రండి, వాళ్ళని రమ్మనండి, తీసుకపోతా, నేను తీసుకపోతా.
ప్రభుత్వం అనేది ప్రజల క్షేమం కోసం, ప్రభుత్వ ప్రజలను కూల్చడానికి కాదు.
మరి వాళ్ళ జోలికి ఒక్కరి జోలికి పోరు, ఉన్నోళ్ళ జోలికి ఎందుకు పోరన్నా?
ఓవైసీ బిల్డింగ్ కొట్టమానండి.
మా పేదల జోలికి, మధ్య తరగతి వాళ్ళ జోలికి, దళితుల జోలికి ఎందుకు వస్తున్నారు? మేము ఆక్రమించుకుందా? ఇదేమన్నా ఆక్రమించుకుంటే అది కొట్టేసినప్పుడే కొట్టేస్తుండే, ఇన్ని రోజులు ఎందుకు ఆపుతుండే?
ఒకటన్నా ఒకట ఒకటన్నా
అక్కడ కొట్టేసిర్రు అవేలు మాసు వాళ్ళంటే మస్తు పైసలు ఉన్న వాళ్ళు, మా సోమత
ఇంతకుముందు
అన్న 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 ఒక మాట, ఈ ఫినిషింగ్ చేసింది గవర్నమెంటే కదా,
అంతే.
గవర్నమెంటే వేసింది.
గవర్నమెంటే ఫినిషింగ్ చేసింది.
ఎట్లా ఇప్పుడు మరి?
ఒకప్పుడు ఎఫ్టిఎల్ స్టోన్ అనేది ఈ ఫినిషింగ్ కింద పన్నెండు ప్లేస్ లో ఉన్నదన్న సంగతి వీళ్ళందరికీ తెలుసు. ఏ ప్లేస్ లో ఉందో ఇప్పుడు జేసీ బయట తోతే ఆ ఎఫ్టిఎల్ స్టోన్ అనేది బయటకు వస్తుంది.
వాటర్ అద్దులు అద్దులు అన్నీ వెళ్తాయి అవన్నీ అద్దులు.
ఎఫ్టిఎల్ పరిధి ఆడ ఉంది, పన్నెండు కాడ ఉంది. ఆ పార్క్ కింద ఎఫ్టిఎల్ స్టోన్ అనేది ఉన్నది.
దానికి మట్టి పోసేసిర్రు, అయిపోయింది, అది లోపలికి ఉంది.
ఈ ఈ పార్కు ఈ పార్క్ వేసి ఈ పార్క్ ఎందుకు వేసినట్టు? ఈ పార్కు ఎఫ్టిఎల్ ఏడుకుందో ఆడికి ఆ పార్క్ వేయాలి కదా.